Hi friends, welcome to our channel. ఈరోజు మా medamedha garden అయితే మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్, చూసేయండి. నేను చూడండి ఎన్ని ఆకుకూరలు అయితే పెంచుతున్నానో గార్డెన్ వేసి ఇలా బాస్కెట్లోని. ఇవైతే వంకాయ మొక్కలు, అలాగే ఇవి డెకరేషన్ ప్లాంట్. వీటిల్లో కూడా బొబ్బాయి చెట్టు, జామ చెట్టు కూడా వేసారండి మా వారు. వీటిల్లో చూడండి టమాటీలు, రెడ్డ తోటకూర, అప్పుడే టమాటీలు అయితే పువ్వు కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి గమలాలు, పూల గమలాలు కూడా ఖాళీ వదలకుండా వాటిల్లో కూడా నేను తోటకూర వేసాను. టమాటీలు అయితే బాగా పువ్వులు వస్తాయి ఫ్రెండ్స్, రెండు వాటిల్లో వేసాను. తర్వాత ఈ పక్కనున్నదైతే దోసపాదండి ఫ్రెండ్స్. అది దోసపాదు అయితే ఎన్నో రోజులు అవ్వలేదండి, అందుకే ఇంకా అది ఇంకా చిన్నదే ఉంది. ఇలా ఏదన్నా చేసుకుంటే మనకి ఎంత హ్యాపీగా ఉంటుందో గార్డెన్ అయితే, నాకు చాలా ఇష్టం. చూడండి అప్పుడే మిరపకాయలు అయితే వస్తాయి, అదే చూస్తున్నాను నేను వీడియో తీస్తూను. ఇవి కూడా మిరపకాయలే. అవి అయితే రెడ్డ తోటకూర. తోటకూర అయితే తొందరగా వస్తుంది కదా అని తోటకూర ఎక్కువ వేసాను ఫ్రెండ్స్. ఇలా అయితే చిన్న ప్లేస్లో కూడా గార్డెన్ చేసుకున్నాం ఫ్రెండ్స్. నచ్చేలా ఉంటే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా మనం ఇలా పెంచుకుంటే కొనుక్కొని తెచ్చుకోకుండా ఇలా ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్ చేసుకోవచ్చు కదా. నచ్చేలా ఉంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.